సంబడి పంపించారు అది చూశాను నేను అంటే ఆ టైం లో ఎక్కువ ఫాలో అవుతూ ఉన్నాం ఇక్కడ ఉండి కొంచెం పొలిటికల్ గా కూడా ఆ టైం పీరియడ్ లో ఎలక్షన్ మూవ్మెంట్ ఉన్నాం కాబట్టి నాకు అది నేను మీరు ఎప్పుడో పెట్టారు నేను వచ్చిన తర్వాత కరెక్ట్ గా ఇన్సిడెంట్ ఎప్పుడో కదా అదే అంటే ఇన్సిడెంట్ జరిగింది అవును కానీ ఎప్పుడైతే గవర్నమెంట్ ఫామ్ అయిందో ఐ బికాస్ ఐ న్యూ దట్ హీ అ సీట్ అంటే తన సీట్ వస్తుంది నమ్మకంగా ఉన్నాడు తన అన్నా ఏసార్ సీట్ గ్యారెంటీ అనే టైప్ లో సో అరే నాకు యూనో అట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఎక్కడ ఉండాల్సిందో టూ హండ్రెడ్ పర్సెంట్ మిస్ అయ్యాను నేను ఐ థింక్ ఐ డోంట్ వాంట్ ఓవర్ డూ దిస్ ఒక రెండు చోట్ల నేను ముందు కూడా ఈ టాపిక్ వచ్చింది ఐ మేబి గోయింగ్ ఫార్వర్డ్ ఐ మైట్ నాట్ టాక్ అబౌట్ దిస్ టాపిక్ టూ మచ్ ఐ డోంట్ ఓవర్ డూ దిస్ బట్ యా ఐ డూ మెస్ ఎమ్ నో టూ వేస్ అబౌట్ దాట్ దర్ దర్స్ నో టూ వేస్ అబౌట్ దాట్ మంచిగా అనిపిస్తారు నాకు ఆ మనిషి అందులోనూ తను లాస్ట్ టూ ఇయర్స్లో మొత్తం సూపర్ ఇటు అటు అటు ఇటు ఉన్నప్పుడు అందులో పిల్లలంటే ఇష్టం ఉన్నప్పుడు జస్ట్ ద సెట్టింగ్ వాజ్ సో ఐడియల్ దట్ ఐ రియలీ ఫీల్ దట్ ఈ షుడ్ హ్యావ్ బీన్ హియర్ తన శ్రేయభిలాషులు తన స్నేహితులు తన తెలిసిన వాళ్ళందరూ కూడా ఫీల్ అవుతూ ఉంటారు కదా అదే ఇక్కడ ఉండాల్సి ఈ టైం అటు అసలు అసలు హీ షుడ్ బీ గాన్ దట్స్ వాట్ ఐ ఫీల్ హీ షుడ్ హ్యావ్ బీన్ గాన్ అంత అంత సో లాస్ట్ కంక్లూజన్ ఏంటి రవివర్మ నెక్స్ట్ ఏం చే అసలు అతను ఏంటి అతను ఒక గోల్ అంటూ ఉందా ఒక జీవిత ఆశయం అంటూ ఏదైనా ఉందా అసలు రవివర్మకి గోల్ అంటూ పెద్దగా ఏం లేదు సార్ బెటర్ క్యారెక్టర్స్ చేయాలి బిగ్గర్ క్యాన్వస్లో చేయాలి అనేది అయితే ఉంది ఎందుకంటే బెటర్ క్యా బెటర్ క్యారెక్టర్స్ అండ్ నా ఉద్దేశం ఏంటంటే ఐ ఫీల్ దట్ ఐ కెన్ షోల్డర్ మోర్ రెస్పాన్సిబిలిటీ ఓకే ఒక కథ పెద్దదైనప్పుడు నాలో ఉన్న ఎమోషన్స్ అన్ని ఇంకా బయటకు రాల ఫర్ మీ యాజ్ అ క్యారెక్టర్ నాట్ యాజ్ రవి వర్మ బట్ ది స్క్రీన్ మీద ఇంకా రావాలి ద రవివర్మ అనేవాడు ఒక మ్యానుఫ్యాక్ ఇలా మ్యానుఫ్యాక్చర్ అయ్యాడు అనుకున్నాం నేను ఇలా మ్యానుఫ్యాక్చర్ అయ్యాను ఇలా మ్యానుఫ్యాక్చర్ అయినప్పుడు దాంట్లో ఒక ఒక ప్రేమికుడు ఉంటాడు ఒక చెడ్డోడు ఉంటాడు ఓ మంచోడు ఉంటాడు ఇవన్నీ ఉన్న అన్నీ నేను ప్రాసెస్ చేసుకోగలిగాను సో అన్నీ అన్నీ ఎమోషన్స్ అన్ని క్యారెక్టర్స్లో ఈ బోల్డ్ అని క్యారెక్టర్స్ చేస్తే వస్తాయి ఓకే ఐ ఫీల్ దట్ మేబి దర్ ఇస్ మచ్ మోర్ దట్ ఐ నీడ్ బి డూయింగ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ క్యారెక్టర్ అండ్ ఇట్స్ రేంజ్ అదైతే ఉంది సో అది చేస్తున్నా యాక్చువల్ గా అంటే ఒకటి ఒకటి వెతుక్కుని మొన్న ఈటీవీ విన్ యాప్ లో ఒకటి చేశాను డియర్ డాడీ అని అది డాడీ అది ఎప్పుడు వస్తుంది ఏంటి నాకు తెలియదు కానీ చాలా మంచి స్టోరీ ఇట్స్ ఇట్స్ వెరీ గుడ్ స్టోరీ చిన్నదే ఇట్స్ మన ఇదంటారు కదా ఆంథాలజీ టైప్ అది విన్నాను నేను అది ఇద్దరు ఇద్దరు తండ్రి కొడుకులు చేస్తుంది నేను తండ్రి పాప కూతురు ఓకే రైట్ ఓకే సో అది మళ్ళీ నేమో పాపకి మీకు ఓకే కూతురికి నాకు బేసికలీ డే డాకే ఓకే యా అంతే అంతకంటే ఎక్కువ చెప్పకూడదు చాలా బాగుంది చాలా మంచి క్యూట్ గా ఉంది అది క్యూట్ గా చాలా బాగుంటుంది అండ్ నాకు ఇట్ ఇట్ వాస్ వెరీ నైస్ ఫర్ మీ ఐ ఐ ఫెల్ట్ ఒక బాబే కదా రిలీజ్ చేస్తున్నారు సో ఇప్పుడు ఈ సినిమాలో ఒక పాప క తండ్రి కదా షీ ఇస్ ఆల్సో లైక్ 16 ఇయర్స్ ఓల్డ్ 17 ఇయర్స్ ఓల్డ్ ఓకే మళ్ళీ నేమో హత్య అని ఒక సినిమా చేశా అది సెన్సార్ దగ్గర ఉన్నట్టుంది ప్రస్తుతానికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి అదే దాని మీద దాని మీద ఓకే నేనే వైయస్ వివేకానందే అవునా ఓకే అదొకటి ఎవరు డైరెక్టర్ ఎవరు శ్రీ విద్య బసవా అని శ్రీ విద్య శ్రీ విద్య లేడీ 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 ఓకే బాగానే చేసింది ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇదంతా షూట్ ఇది ఫెబ్ మార్చుకలా అయిపోయింది బట్ అప్పటికే మనం ఎలక్షన్ కోడ్ లో పడిపోయాం ఓకే అందుకని ఇంకా ఏమీ కాలేదు ఇప్పుడు అంటే యాక్చువల్ అప్పుడు తీ రావాలని అనుకున్నారా ఆన్ అది కొద్దిగా అంటే అంత స్ట్రాంగ్ గా కూడా వాళ్ళు ఐ డోంట్ థింక్ దే ప్రాసెస్ ఇట్ దట్ ఫార్ ఓకే అంటే చాలా వరకు రియలిస్టిక్ గా తీయడానికి రియలిస్టిక్ గానే తీసారు నాట్ మచ్ ఆఫ్ పాలిటిక్స్ సంబంధం లేకుండా తీసారు ఓకే ఉన్న వాట్ ఎవర్ ఇన్ఫర్మేషన్ దే హ్యాప్ అంటే చాలా ఉంటాయి కదా దానికి కాదు అంటే మీకు సరి సరిపోయే ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ నుంచి అది దొరుకుతుందో అలాగా అంటే ఇప్పుడు మీరు ఏదైతే అందరూ చూపించారో అది ఏమైనా కాంట్రోవర్స్ అయ్యే అవకాశం లేదా అంటే ఎవరు చంపారు అయినా చూపిస్తారు కదా లేదు ఎవరు చంపారు అని చూపించారు ఎవరు చంపారంటే అంటే సస్ చంపి అందరూ సస్పెక్ట్స్ అందరు సస్పెక్ట్స్ అలా తీసుకున్నారు అలానే ఆ అంగిల్ తీసుకుని అలానే తీసుకున్నారు ఓకే వీళ్ళు చంపారు వీళ్ళే ఆ సైడ్ తీసుకొని చేయలేదు ఓకే అంటే మీకు విట్నెసెస్ ఉంటారు కదా అవును విట్నెసెస్ ఎవిడెన్సెస్ లేకపోతే టెస్ట్మెంట్స్ ఉంటాయి కదా దాని బేసిస్ మీద అలాగా వాడ చెప్పాడు వీడిది చెప్పాడు వీడిది చెప్పాడు అని మీకు వదిలేస్తారనమాట ఓకే వీడిది చెప్పాడు ఇలా ఇలా జరిగింది ఎవరు చంపారు ఎందుకు చంపారు అనేది మీ ఒక వివేకానంద రెడ్డి గారు క్యారెక్టర్ చేయటం అనేది ఎలా అనిపించింది అసలు మజా వచ్చింది మజా వచ్చింది చాలా మజా వచ్చింది ఎందుకంటే ఐ ప్లేడ్ సిక్స్టీ ఇయర్ రోల్ కదా సిక్స్టీ ప్లస్ అవును అది డిఫరెన్స్ ఇస్ దాట్ నన్ను మేకప్ అది నీట్ అది బాగుండేది అంటే ఈయన కూడా ఉంటా రాజశేఖర్ రెడ్డి గారి క్యారెక్టర్ కూడా ఉంటుంది అండి ఇది ఇన్సిడెంట్ మాత్రమే

ఫ్లాష్ బ్యాక్ లో ఏం జరిగి ఉండొచ్చు ఆయన లైఫ్ నుంచి కొద్దిగా ఫ్లాష్ బ్యాక్ అట్లా సో ఇన్సిడెంట్ క్యారెక్టర్ చేసినప్పుడు మీకు వివేకానంద రెడ్డి గారి గురించి తెలుసుకునే తెలుసుకుని ఆయన ఇంకా దొరకలేదు యాక్చువల్లీ ఎక్కువ ఇన్ఫర్మేషన్ దొరకలేదు బికాస్ ఆయనది ఇంటర్నెట్ లో కూడా ఎక్కువ లేదు ఒక ఫైవ్ సిక్స్ వీడియోస్ ఉన్నాయి దాని నుంచి అంత క్యాచ్ చేయాలో అంత చేసాం మామూలుగా చెప్పారా బయటకు వచ్చింది ఇది ట్రైలర్ వచ్చింది ట్రైలర్ వచ్చింది అనే ట్రైలర్ వచ్చింది బాగుంది అది కూడా సో వెయిటింగ్ ఫర్ దాట్ అండ్ చేస్తా సో అది నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నేను రెండు మూడు క్యారెక్టర్స్ చాలా మంచి వెరైటీ క్యారెక్టర్ సో యా ఐ సీ దీస్ థింగ్స్ నాట్ లైక్ పొలినారా అనే సినిమా చేశారు కదా దాని తర్వాత ఒక పది సర్పంచ్లు ప్రెసిడెంట్లు వచ్చాయి తెలంగాణ మళ్ళీ సర్పంచ్ తెలంగాణ లే తెలంగాణ ప్రెసిడెంటే అనే టైం లో దానిలో ఒక ఐదు చేస్తున్నట్టు నా అంటే తెలంగాణ చాలా ఈజీ అండి నాకు ఈజీ అంటే నాకు ఐ అక్కడే కదా ఐ కన్జ్యూమ్ ఇట్ వెరీ ఈజీలీ తెలంగాణ కష్టపడటం కాదు కదా నార్మల్ గా అది వచ్చేస్తుంది కావాలంటే ఓకే నాతో మీరు తెలంగాణ మాట్ నేను తెలంగాణ మాట్లాడదా ఓకే అండ్ కల్చర్ని నేను చాలా దగ్గరగా చూసా ఇప్పుడు వరంగల్లో లేను కానీ హైదరాబాద్లో ఉన్నది ఏదైతే ఉంటుందో అదైతే అంతవరకు అయితే చూసాము ఓకే సో ఇట్స్ నాకు మజా వస్తుంది సో సో అదొకటి ఇప్పుడు చేస్తున్నారు రెండు మూడు చేశారు అవే ఓకే సో అదేనో వెబ్ సిరీస్లు ఉన్నాయి రెండు మూడు యా

బట్ ఏంటి అంటే ఐ థింక్ ఐ గో అ లిటిల్ అంటే రియలిస్టిక్గా ఉండే రియల్ లైఫ్ క్యారెక్టర్స్ అయితే అంటే రియల్ లైఫ్ అంటే నార్మల్గా అప్పుడు ఒక ఫాదరు ఒక బ్రదరు లేకపోతే ఒక దీస్ ఐస్ దీస్ థింగ్స్ ఐఎమ్ టాకింగ్ అబౌట్ స్పెసిఫిక్గా కథలోకి మళ్ళీ నెగిటివ్ అను లేకపోతే టూ మచ్ ఓకే గోరీగా వెళ్ళేది నేను తీసుకోరు తీసుకోనని ఫిక్స్ అయ్యా వెరీ గుడ్ అనుకోకుండా అనుకోండి ఇచ్చేసారనుకోండి ఒక్కసారి ఏమవుతుంది కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అప్పుడు మీరు ఒప్పుకున్నారు కదా అంటారు అరే నేను ఒప్పుకున్నారు పెద్ద ప్రాజెక్టులు ఉంటాయి అట్లాంటివి వచ్చినప్పుడు సేమ్ థింగ్ అంతేనా చెప్పేస్తారా కూడా లేదు సార్ పెద్ద ప్రాజెక్ట్ అంటే ఆ పెద్దది టు స్కేల్ అవుట్ సైడ్ నా ప్రాబ్లం ఏంటి చెప్పనా అది చేసేస్తే దాంతో అయిపోద్దా అదే అవదు కాదు కదా మళ్ళీ పది అవే ఇస్తారు దానికంటే ముందే అంతే కదా ఇప్పుడు అంతే నిష్ఠూరం కంటే కదా అందుకని మనం అదే అప్పుడే అది నువ్వు అన్నావు అనుకోండి ఏమవుతుంది ఆ పర్టికులర్ సినిమాలో ఆ పర్టికులర్ క్యాన్వస్ లో మీరు అది చేయరు బట్ దే విల్ ఆల్సో అండర్స్టాండ్ కదా ఇప్పుడు నేను నటుడు ఇప్పుడు ఐ ఆమ్ అ డీసెంట్ యాక్టర్ దెన్ దే విల్ గివ్ మీ సమ్మదర్ రోజు రవి పోన్లే సర్లే నువ్వు అంత ఇబ్బంది ఎందుకు పడుతున్నా అంత లేదులే ఇక్కడ వేరే చేయి లేకపోతే ఇట్స్ వేరే చేయొచ్చు కదా మీరు లేకపోతే ఇంకో దట్స్ థింగ్ ఇఫ్ యు ఆర్ అన్ యాక్టర్ యూ కెన్ యాక్ట్ ఎనీథింగ్ రైట్ ఇన్ దట్ ప్రాసెస్ ఈ నెగిటివ్ బాగా గౌరిగా ఉండేది పెద్దది వచ్చింది కదా అని చెప్పి నేను చేస్తాను అనుకోండి సార్ ఏమవుతుంది తెలుసా అది అయిపోయి ఇంకో నాలుగు ఎక్కువగా పెద్దది కాబట్టి వీళ్ళు ఫిక్స్ అవడం ఒకటి పెద్దది కాబట్టి ఎక్కువ వెళ్తుంది కూడా అది కూడా వద్దు నాకు సో ఐఎ ప్రాబబ్లీ ఓకే ఐఎమ్ నాట్ డూ అ లార్డ్ ఆఫ్ స్టవ్ ఎస్పెషలీ విత్ విమెన్ నాట్ సో రవివారం కానీ ఒకటి ఒక డిఫరెంట్ ఇంకా ఎమోషన్స్ ఎమోషన్స్ ఇవ్వండి ఎమోషన్స్ ఎంత లో గెలితే మీరు అంత గెలితే అంత తీసుకొస్తా నేను అంత తీసుకొస్తా అది నాకు పిచ్చ కాన్ఫిడెన్స్ ఉంది అంటే ఐ డోంట్ ఇక అది ఓవర్ కాన్ఫిడెన్స్ ఏమో తెలియదు బట్ ఐ ఎమోషన్స్ వరకు నేను థ్యాంక్ యూ సో మచ్ రవి వర్మ గారు బాబోయ్ నాకు భయం వేస్తుంది ఏ రోజు ఏం మాట్లాడేసేవారు అనే టైప్ అంటే నేను అనుకోలే రవివర్మ వర్మ గారి నుంచి ఇంత నేను కూడా ఇంత విషయ సేకరణ చేయగలుగుతానని నేను కూడా అనుకోలేదు ఇంతగా మాట్లాడించగలను నేను ఇంత మాట్లాడతాను నేను అనుకోలేదు బాబు సో చాలా బాగుంది మంచిగా మాట్లాడ మంచిగా మాట్లాడుకున్నాము మంచి విషయాలు మాట్లాడుకున్నాం ఒక నటుడుగా ఒక వ్యక్తిగా ఎని థ్యాంక్ యూ సో మచ్ మీకు మీరు అనుకున్నట్టు మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను సో ఒక ఫేజ్ అంటే రవివర్మ గారి కెరీర్ లో ఇంకొక ఫేజ్ చూడాలని నేను ఆశపడుతున్నా ఒక థ్యాంక్ యూ సో మచ్ అండి అండి యా ఐ హోప్